Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు, గౌరవ సలహాదారులు శేషం శ్రీనివాసాచార్యులు, ఆలయ కమిటీ అధ్యక్షులు కైలాస లక్ష్మణ్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ధనుర్మాసంలో దైవారాధన శ్రేష్టమని, ధనుర్మాసం పురస్కరించుకుని ఆలయంలో ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరుగుతుందని, అందులో భాగంగా ప్రతిరోజు స్వామివారికి పల్లకి సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ధనుర్మాస ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ అందరిపై స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయని అన్నారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గత ఇరవై సంవత్సరాలుగా మనము ధనుర్మాస ఉత్సవాలను వైభవంగా చేసుకుంటున్నాం. అందులో ఈ సంవత్సరము భక్తుల కోలాహలంతో చాలా వైభవంగా చేసుకున్నాం. పాశురానికి సంబంధించినటువంటి ఏ అర్థమైతే ఉంటుందో దాన్ని దాదాపుగా మేము ఇక్కడ భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. భక్తులు కూడా చాలా ఆనందంగా ధనుర్మాసం అంటే ఇదా, ఈ విధంగా ఉండన్నా, ఇలా చేసుకోవన్నా అనేటువంటి సందేహాలు ఉన్నటువంటి వారికి సందేహాలు మేము తెలపడం జరిగింది, తెలియజేయడం కూడా జరిగింది. ఇటువంటి ఉత్సవాలు రానున్న కాలంలో గజవెల్లి గ్రామంలో మొత్తం పండుగ వాతావరణం చేద్దామనే సంకల్పంతో కమిటీ వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం ధనుర్మాస ఉత్సవాలు చాలా చుట్టుపక్కల కూడా కొంతమంది భక్తులు చెప్తున్నారు, వైభవంగా దేవాలయాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయం కూడా ఈ రోజు గజవెల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అన్ని బ్రేక్ చేసింది అని భక్తులు ముక్కోటి ఏకాదశి నాడు చాలా విశేషంగా ఇక్కడ అనుకోవడం జరిగింది. అటువంటి జరగడానికి కారణం ఆ స్వామివారి ఆ భక్తులపై ఉన్నటువంటి అనుగ్రహం అని మేము అనుకుంటున్నాం. ముఖ్యంగా ఆలయానికి ప్రతి ఏదైనా కానీ దాతల సహకారంతోనే జరుగుతుంది. అడగగానే దాతలు ఏ విషయమైనా కానీ ముందుకు వచ్చి ద్రవ్య సహాయాన్ని చేస్తున్నారు. ఆ దాతలకు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని వారికి అనేక అనేక మంగళాశాసనాలు ఒక ప్రధాన అర్చకుగా మేము అందిస్తున్నాం వాళ్లకు. వారి వల్ల దేవాలయం కూడా ఇక రాబోయే కాలంలో కూడా చాలా అభివృద్ధిలోకి వస్తుంది, వస్తుంది, చేస్తాము అని కమిటీ వాళ్ళు కూడా దృఢ సంకల్పంతోనే ఉన్నారు. కావున కమిటీ వారికి కానీ సేవలు అందించినటువంటి స్వాములు, మాతలు, దాతలకు వాళ్ళందరికీ కూడా.
ఈ ధనుర్మాసంలో గతంతో గతంలో గతంలో కంటే రెట్టింపు భక్తులు హాజరై స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ముక్కోటి ఏకాదశికి ఇరవై ఏడు వేల ఐదు వందల మంది స్వామివారిని దర్శించుకున్నారు. గతంలో లేని పల్లకి సేవ ఈసారి ప్రతిరోజు ఉదయం పల్లకి సేవ కొత్తగా స్టార్ట్ చేస్తాం దాన్ని. తర్వాత ప్రతిమదనం ఒక ప్రోగ్రాం చేసినాము ఒక పాసురానికి సంబంధించి. ఇవాళ కుడారై ఇరవై ఏడవ పాసురం విశేషమైనటువంటి ప్రసాదం ఇది. ఈ ప్రసాదం ఈ ఇరవై ఏడు రోజుల నుంచి రాని భక్తులు ఈరోజు స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది ఈ ప్రసాదంతో అని చెప్పి కూడా ఈరోజు కూడా చాలా మంది భక్తులు వచ్చారు. గతంలో కంటే ఇప్పుడు ఇక్కడ భక్తులకు సౌకర్యాలు కూడా.